Hi students, good morning. Classroom based assessment C B A practice material సిరీస్కి స్వాగతం. ఈ క్లాస్ ఫోర్కి సంబంధించి సిబిఏ ప్రాక్టీస్ మెటీరియల్ ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటాము. ఈరోజు సిబిఏ ప్రాక్టీస్ మెటీరియల్లో వీక్ వన్ టాపిక్ ఏంటంటే లార్జ్ నంబర్స్, మ్యాథమెటిక్స్లో లార్జ్ నంబర్స్ టాపిక్. ఇవన్నీ మనకు ఎస్సీఈఆర్టీ వారు మనం క్లాస్ రూమ్ బేస్డ్ అసెస్మెంట్ అని రెండు వేల ఇరవై మూడు నుండి మనం ఎగ్జామ్స్ రాస్తున్నాం కదా ఓఎంఆర్ షీట్స్లో, వాటిని అనలైజ్ చేసి మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము, మన మిస్కన్సెప్షన్స్ ఏంటి అనేది అనలైజ్ చేసి మన కోసమని ఈ మెటీరియల్ని మనకు ఎస్సీఈఆర్టీ వారు ఇస్తున్నారు. కాబట్టి దీన్ని మనం మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకుందాము. ఫిబ్రవరి ఎయిటీన్ నుంచి మార్చి ఎండింగ్ వరకు మొత్తం సిక్స్ వీక్స్ ఈ సిబిఏ సిబిఏ ప్రాక్టీస్ మెటీరియల్ అనేది మనకు ఎస్సీఈఆర్టీ వారు ఇస్తారు. ఇది ఫస్ట్ వీక్. ఫస్ట్ వీక్ ఏంటంటే ఫిబ్రవరి ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్ వరకు. సాటర్డే ఎలాగో మనకి నో బ్యాక్ డే కాబట్టి దాన్ని ఎగ్జామ్ చేశారు. కాబట్టి మనం ఫస్ట్ వీక్లో ఇచ్చిన లార్జ్ నంబర్స్ అనే టాపిక్ని తెలుసుకుందాం. దీనికి మనకి ఏమి ఇచ్చారంటే ఆబ్జెక్టివ్స్ ఇచ్చారు, మిస్కన్సెప్షన్ అంటే ఏంటి అనేది ఇచ్చారు. మనకి ముందుగా తెలియాల్సింది ఏంటంటే మిస్కన్సెప్షన్ అంటే ఏంటి, మిస్టేక్ అంటే ఏంటి, దీంట్లో ఉన్న చిన్న తేడా ఏంటి అనేది. మిస్కన్సెప్షన్ అంటే ఏంటంటే ఇన్కరెక్ట్ ఆర్ మిస్సింగ్ నాలెడ్జ్ అనమాట. అంటే మనకు ఆ కాన్సెప్టే లేకపోవడం, ఇన్కరెక్ట్ ప్రియర్ నాలెడ్జ్ లేకపోవడం, ఇవన్నీ కూడా మిస్కన్సెప్షన్ అవుతాయి. మిస్టేక్ ఏంటంటే మనం కా మనం ఎర్రర్ చేయడం అనమాట, తప్పులు చేయడం. స్పీడ్లో కానివ్వండి, అటెన్షన్ సరిగ్గా లేకపోవడం వల్ల మనం తప్పులు చేయడాన్ని మిస్టేక్ అంటాము. మనకి మెయిన్గా ఇలాంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా, ఈ వీక్లీ ప్లానర్స్ అన్నీ కూడా మన మిస్కన్సెప్షన్స్ని టార్గెట్ చేస్తాయి. ఈ వీటిని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అంటే వీడియో ఇస్తారు మనకు. ఈ వీడియో మనం ఒకసారి చూడాలి. తర్వాత ప్రాక్టీస్ యాక్టివిటీ ఒకటి ఇస్తారు, మన టీచర్ మన చేత ప్రాక్టీస్ యాక్టివిటీ చేయిస్తారు. తర్వాత అసెస్మెంట్ అని చెప్పి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. దీన్ని మనం ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మనం కంప్లీట్ చేసుకోవాలి. అంటే వీడియో చూడాలి, యాక్టివిటీ చేయాలి, తర్వాత అసెస్మెంట్ చేయాలన్నమాట. ఈ మూడు ఉంటాయి. ఇది వీక్లీ టూ టైమ్స్ చేయాలి, ఓకేనా? ఈ విధంగా ఫిబ్రవరి ఎయిటీన్ నుంచి మార్చ్ ఎండింగ్ వరకు మనకు సిబిఏ ప్రాక్టీస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఇస్తారు. ఇది ఫస్ట్ వీక్ అన్నమాట. ఫస్ట్ వీక్లో ఏమేమి ఉంటాయి, అసలు ఈ పీడిఎఫ్లో ఏమున్నాయో ఒకసారి చూద్దాం. ఇది వీక్ వన్ అన్నమాట. ఫస్ట్ వీక్ మన టాపిక్ ఏంటంటే చాప్టర్ నేమ్ లార్జ్ నెంబర్స్. ఇది చాప్టర్ నెంబర్ టూ అన్నమాట. నెంబర్ ఆఫ్ పీరియడ్స్ మనకు ఎంత ఎన్ని ఇచ్చారు అంటే రెండు ఇచ్చారు. దీంట్లో మనకు అండర్స్టాండింగ్ స్టూడెంట్స్ మిస్కన్సెప్షన్స్ అని కొంత మ్యాటర్ ఇచ్చారు. ఆ మ్యాటర్ ఏంటో చూద్దాం ఒకసారి. Let's analyse the concept misconception that led students to choose the wrong answer. దీని తర్వాత మనకు వీడియో ఒకటి ఉంటుంది. ఈ వీడియోని మనం ప్లే చేసి చూడాలి. ఆ తర్వాత మనకు అసెస్మెంట్ ఉంటుంది, యాక్టివిటీ, ఈ యాక్టివిటీ మనకు టీచర్ చేయిస్తారు. ఆ తర్వాత అసెస్మెంట్లో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ ఫైవ్ క్వశ్చన్స్ కూడా ఒకసారి అన్నీ ఒకే సీరియల్లో చూసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ ఇది, తర్వాత సెకండ్ క్వశ్చన్ ఇది, third question, fourth question, fifth question, వాటికి సంబంధించిన ఆన్సర్స్ ఇవి. కాబట్టి ఇవన్నీ మనం కంప్లీట్ చేశామంటే మనకు సిబిఏ ప్రాక్టీస్ మెటీరియల్లో ఈ పీడిఎఫ్ని మనం ఈ వీక్లో, ఫస్ట్ వీక్లో ఈ పీడిఎఫ్ని మనం కంప్లీట్ చేసుకున్నట్టే. మనం స్టార్ట్ చేసుకుందామా? ఇంకా ఫస్ట్ ఒకసారి క్వశ్చన్ చూద్దాం మనం. Look at the digits given below. Three zero eight five అనే డిజిట్స్ ఇచ్చారు. Use the digits given above to form the smallest smallest four digit number. Smallest four digit నెంబర్ని మనం ఫామ్ చేయాలి. అది ఏనా, బీనా, సీనా, డీనా? ఆన్సర్ చెప్పండి అంటున్నారు. Use each digit only once. ఒకే ఒక్కసారి మాత్రమే మనం ఆ డిజిట్స్ని యూజ్ చేసుకోవాలి. మనకు ఇప్పుడు ఒకసారి దీనికి ఆన్సర్ చెప్పండి. మనకు దీనికి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే త్రీ జీరో ఫైవ్ ఎయిట్. అది ఎలా అంటే the smallest digit zero can not be in the first place since the number will no longer be a four digit number. So the next smallest digit three comes first followed by zero five eight. అయితే అన్నిటికంటే స్మాలెస్ట్ జీరోనే, ఓకే. ఆ విధంగా జీరో త్రీ ఫైవ్ ఎయిట్ అని రాస్తే అది త్రీ డిజిట్ నెంబర్ అయిపోతుంది అంటున్నారు. Yes, correct. అంటే మనం ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటి, జీరోని స్టార్టింగ్లో రాయకూడదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఈ జీరో, ఈ త్రీ, ఈ రెండింటిని మనం ఏం చేస్తామంటే త్రీ ముందు రాసి ఆ తర్వాత జీరో తర్వాత రాస్తాం. అంటే త్రీ జీరో ఫైవ్ ఎయిట్. కాబట్టి ఇలా arrangements, smallest four digit number, greatest five digit number, ఇలాంటి వచ్చేవన్నీ కూడా జాగ్రత్తగా జీరో ఎక్కడ ఉందో చూసుకోవాలి. మెయిన్గా స్మాలెస్ట్ డిజిట్స్ ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు మాత్రం జీరోని స్టార్టింగ్ ప్లేస్లో మాత్రం మనం ఉంచడానికి వీల్లేదు. ఎందుకంటే లీడ్ పొజిషన్లో జీరో ఉండటానికి వీల్లేదు. కామన్ ఇన్కరెక్ట్ ఆన్సర్ మనం మన పిల్లలు ఏం మన మనం ఏం పెడుతున్నాము, జీరో త్రీ ఫైవ్ ఎయిట్ అనేది పెడుతున్నాం. ఎందుకని జీరో అనేది చిన్నదని అనుకుంటున్నాంలే, కానీ జీరో స్టార్టింగ్లో ఉండటం వల్ల అది త్రీ డిజిట్ నెంబర్ అయిపోతుంది అనేది మన కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ అనేది మనం గ్రాస్ప్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఇప్పుడు అర్థమైందా, ఎప్పుడైనా కానీ ఇలా four digit number smallest, five digit number ఇలా రాయమన్నప్పుడు జీరో ఉంటే దాన్ని లీడ్ పొజిషన్లో స్టార్టింగ్లో మాత్రం ఉంచడానికి వీల్లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో ఒకవేళ ఉంచి ఫోర్ డిజిట్ నెంబర్ రాస్తే అది త్రీ డిజిట్ నెంబర్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఏ నాన్ జీరో నంబర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో చిన్నది తీసుకుని స్మాలెస్ట్ నెంబర్ త్రీ, ఇక్కడ ఏంటంటే త్రీ అనమాట. త్రీ ముందు రాసి ఆ తర్వాత జీరో ఫైవ్ ఎయిట్ రాసేస్తే మనకు ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. దీనికి సంబంధించి వీడియో కూడా ఉంది, ఆ వీడియో కూడా ఒకసారి చూద్దాం. ఈ వీడియో చూడాలనుకుంటే ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయొచ్చు, లేదా ఇక్కడ ఈ లింక్ ఉంది, ఆ లింక్ పైన కూడా క్లిక్ చేసినా మనం వీడియోలోకి వెళ్తాము.
అపోహ మూడు. రెండు, మూడు, ఐదు మరియు సున్నా నుండి తయారు చేయబడిన అన్నిటికన్నా చిన్న నాలుగు అంకెల సంఖ్య ఏది? సంఖ్య ముందర సున్నా రాస్తే ఆ సంఖ్య యొక్క విలువలో ఏ మార్పు ఉండదు. అందుకని సున్నా రెండు మూడు ఐదు అది రెండు వందల ముప్పై ఐదు మాత్రమే అవుతుంది. ఇది మూడంకెల సంఖ్య. అనేకసార్లు అర్థం చేసుకోకుండా నాలుగు అంకెలు చూసి అన్నిటికన్నా చిన్న సున్నాను చూసి ఆప్షన్ ఒకటి అని జవాబిస్తారు. ఇది తప్పు అవగాహన. నాలుగు అంకెలు గల అన్నిటికన్నా చిన్న సంఖ్యను రాయడం కోసం రెండు మూడు ఐదును ఆరోహణ క్రమంలో రాయడం జరుగుతుంది. కానీ సున్నాని ఎక్కడ రాయాలో తెలియని కారణంగా సున్నాని ఐదు తర్వాత రాయడం జరుగుతుంది. అందుకని ఆప్షన్ రెండు తప్పు జవాబవుతుంది. సరైన అవగాహన ఏమిటంటే సున్నా నుండి సంఖ్యను ప్రారంభించకూడదు. అందుకని దీన్ని అన్నిటికన్నా చిన్నదైన శూన్యేతర సంఖ్య తర్వాత రాయడం కనబడుతుంది. ఈ అవగాహనతో సరైన జవాబు రెండు సున్నా మూడు ఐదుగా లభిస్తుంది.
కాబట్టి ఇప్పుడు వీడియో చూసాం కాబట్టి దీంట్లో జీరో అనేది నాన్ జీరో నంబర్స్లో స్టార్టింగ్ ఒక స్మాలెస్ట్ నెంబర్ తీసుకొని ఆ తర్వాత రాసుకోవాలి. అర్థమైందా? దీనికి సంబంధించిన క్వశ్చన్స్ మన టీచర్ అడుగుతారు, దానికి జవాబు ఇవ్వండి. ఇప్పుడు మనం ఒక యాక్టివిటీ చేద్దాం. ఈ యాక్టివిటీ చేయాలంటే ఫ్లాష్ కార్డ్స్ కావాలి, సింగిల్ డిజిట్ నెంబర్స్తో ఫ్లాష్ కార్డ్స్ కావాలి, వైట్ బోర్డు, చార్ట్ పేపర్ ఉంటే సరిపోతుంది. దీనికి ఏంటంటే యాక్టివిటీ ఇంట్రడక్షన్ ఏంటంటే write a few examples on the board such as zero three five and ask if you have these digits what is the smallest number you can form. ఒకవేళ నీ దగ్గర జీరో త్రీ ఫైవ్ అని నంబర్ ఉందనుకోండి, దీంతో మీరు ఫామ్ చేయగలిగే స్మాలెస్ట్ నంబర్ ఏంటి అనేది క్వశ్చన్ ఇక్కడ. తర్వాత హ్యాండ్స్ అండ్ యాక్టివిటీ అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కొన్ని సజెషన్స్ సజెస్టివ్ క్వశ్చన్స్ ఇచ్చారు చూడండి. Divide students into small groups, గ్రూప్స్గా divide చేసి give each each group a set of flash cards zero two four six ఇలాంటి నంబర్స్ రాసి ఉన్న ఫ్లాష్ కార్డ్స్ని మనం పిల్లలకి ఇవ్వాలి. Ask each group ask each group to arrange the cards to create the smallest number. Smallest నెంబర్ని క్రియేట్ చేయండి అని చెప్పి మనం గ్రూప్స్గా ఇవ్వాలి. రెండు రెండు బెంచెస్ లేకపోతే ఇద్దరిద్దరు పిల్లల్ని ఒక గ్రూప్గా చేసేసి మనం స్మాలెస్ట్ నెంబర్ని ఫామ్ చేయమని అడగవచ్చు. తర్వాత పిల్లలు ఎలా చేస్తారో మానిటర్ చేసుకోవాలి. Provide more digit sets and have students practice forming the smallest number. Examples zero one eight దీంతో ఫామ్ అయ్యే smallest number one zero eight, zero three nine దీంతో ఫామ్ అయ్యే smallest number three zero nine. దీనికి సంబంధించిన యాక్టివిటీ పిల్లల్లో తమంతట పిల్లలు తమంతట తాము డిస్కస్ చేసుకుంటూ వీటిని ఫామ్ చేసేటట్టుగా మనం చూడ చూసుకోవాలి. టీచర్ కూడా కావాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ దానికి సంబంధించిన డిస్కషన్ అండ్ రిఫ్లెక్షన్ దీనికి సంబంధించిన ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత క్వశ్చన్ బ్యాంక్ ఒకసారి దీంట్లో ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ ఫైవ్ క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. వీటి యొక్క ఆన్సర్స్ కూడా రాద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం అసెస్మెంట్లో ఈ ఫైవ్ క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే using the digits seven three zero and five what is the greatest four digit number. ఇక్కడ మనకు ఏం ఫైండ్ అవుట్ చేయమంటున్నారు? ఇక్కడ మనల్ని ఏం ఫైండ్ అవుట్ చేయమంటున్నారంటే greatest four digit number, greatest four digit number find out చేయాలి మనం. గ్రేటెస్ట్ అంటే అన్నిటికంటే పెద్ద తీసుకోవాలి కదా. ఇక్కడ కింద డిజిట్స్ కనిపిస్తున్నాయి చూడండి, సెవెన్ త్రీ జీరో ఫైవ్ కనిపిస్తున్నాయి. దీంట్లో అన్నిటికంటే గ్రేటెస్ట్ పెద్ద డిజిట్ ఏంటి చూడండి ఒకసారి. ఎస్, పెద్ద డిజిట్ అన్నిటికంటే ఏంటంటే సెవెన్ అన్నమాట. కాబట్టి ఈ సెవెన్ డిజిట్ని తీసుకొచ్చి మనం పైన పెట్టుకుందాం. తర్వాత దీని తర్వాత పెద్దది ఫైవ్, కాబట్టి ఫైవ్ని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేద్దాం. తర్వాత డిజిట్ పెద్దది త్రీ, కాబట్టి త్రీ త్రీని ఇక్కడ ఈ ఫ్లాష్ కార్డ్ని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేద్దాం. తర్వాత స్మాలెస్ట్ ఏది? ఇంకా మిగిలింది జీరో కాబట్టి లాస్ట్ వన్ జీరో. కాబట్టి four four digit greatest number ఏది అవుతుందంటే సెవెన్ ఫైవ్ త్రీ జీరో అవుతుంది.
Seven thousand five hundred thirty.
ఇక సెకండ్ క్వశ్చన్ చూద్దాము. సెకండ్ క్వశ్చన్ చూస్తే using the digits seven three zero and five what is the smallest four digit number అంటున్నారు. ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటంటే ఫోర్ డిజిట్ స్మాలెస్ట్ నెంబర్. అన్నిటికంటే స్మాలెస్ట్ అంటున్నారు కాబట్టి మనకు మిస్కన్సెప్షన్ ఏంటి, ఇప్పటివరకు మనం రిమూవ్ చేసుకున్న మన మైండ్స్ నుంచి రిమూవ్ చేసుకున్న మిస్కన్సెప్షన్ ఏంటి అంటే ఏం చెప్తాము, జీరో అనేది స్టార్టింగ్ నుంచి రాకూడదు, జీరో లీడ్ పొజిషన్లో ఉండటానికి వీల్లేదు, జీరో కాకుండా ఈ జీరో కాకుండా ఈ ఇక్కడ ఉన్న డిజిట్స్లో ఈ జీరోని కాకుండా ఇక్కడ ఉన్న డిజిట్స్లో అన్నిటికంటే స్మాలెస్ట్ ఏది, సెవెన్ త్రీ ఫైవ్లో స్మాలెస్ట్ ఏది, త్రీ అనేది స్మాలెస్ట్ అవుతుంది.
కాబట్టి ఈ త్రీని తీసుకొచ్చి ఇక్కడ ఆన్సర్లో రాద్దాము. ఆ తర్వాత స్మాలెస్ట్ ఏది? Five seven. కానీ మనకి జీరో కూడా ఉంది కాబట్టి నెక్స్ట్ ఇమ్మీడియట్లీ మనం జీరోని ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్మాలెస్ట్ ఫైవ్, ఆ తర్వాత స్మాలెస్ట్ సెవెన్. కాబట్టి అర్థమైందా? త్రీ జీరో ఫైవ్ సెవెన్ అనే నంబర్ మనకి ఫోర్ డిజిట్ స్మాలెస్ట్ నంబర్. కాబట్టి ఆన్సర్ రాద్దామా? Three zero five seven is the smallest four digit number. తర్వాత థర్డ్ క్వశ్చన్ చూడండి. Using the digits two one four and zero what is the greatest four digit number? ఇక్కడ మనకి ఫైండ్ అవుట్ చేయమన్నది ఏంటి? గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయమన్నారు. గ్రేటెస్ట్ ఫైండ్ అవుట్ చేయమన్నారు కాబట్టి అన్నిటికంటే గ్రేటెస్ట్ డిజిట్ ఏంటి వీటిలో? టూ వన్ ఫోర్ జీరోలో yes, four is the right answer. ఫోర్ని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేస్తాము. ఆ తర్వాత బిగ్గర్ నెంబర్ ఏంటి? టూ. ఆ తర్వాత బిగ్గర్ నెంబర్ ఏంటి? జీరో. ఆ తర్వాత బిగ్గర్ నెంబర్ మిగిలిన నెంబర్ జీరో అనమాట. కాబట్టి మన number greatest four digit number అంటే దాని ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు మనకు? ఫోర్ టూ వన్ జీరో అంటే four thousand two hundred ten is the greatest four digit number అవుతుంది. ఇప్పుడు fourth question, fifth question answers చూద్దాము. ఫోర్త్ క్వశ్చన్ చూడండి. Using the digits two one four and zero what is the smallest four digit number అంటున్నారు. ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటి? స్మాలెస్ట్ స్మాలెస్ట్ ఫైవ్ ఫోర్ డిజిట్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయాలి. మనకి తెలిసిందే కదా, స్మాలెస్ట్ అంటే ఫస్ట్ మనం జీరో రాయాలా, జీరోని పక్కన పెట్టేసి మిగతా నాన్ జీరో నంబర్స్ నుంచి చిన్నది రాసుకోవాలా? ఎస్, జీరోని కాసేపు పక్కన పెట్టండి, ఎందుకంటే జీరో లీడ్ పొజిషన్లో ఉండటానికి వీల్లేదు. కాబట్టి జీరో కాకుండా నాన్ జీరో నంబర్స్లో స్మాలెస్ట్ ఏదవుతుంది? ఎస్, ఒకటి అవుతుంది. కాబట్టి ఒకటి ఒకటి ఫ్లాష్ కార్డ్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇమ్మీడియట్గా జీరోని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత టూ ఫోర్లో స్మాలెస్ట్ ఏదవుతుందంటే టూ అవుతుంది. ఆ తర్వాత ఇంకో రిమైనింగ్ లాస్ట్ నెంబర్ ఏంటి? ఫోర్. సో మన correct answer is one zero two four, one thousand two hundred one thousand twenty four. One thousand twenty four is the smallest four digit number formed with the help of the digits two one four and zero. Fifth question చూడండి. Using the digits nine zero eight and six what is the greatest four digit number? ఇక్కడ మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది ఏంటంటే గ్రేటెస్ట్. గ్రేటెస్ట్ అంటే బిగ్గర్ నెంబర్ అనమాట. Greatest four digit number.
సో గ్రేటెస్ట్ అన్నారు కాబట్టి ఈ డిజిట్స్ అన్నింటిలో కూడా బిగ్గర్ నెంబర్ ఏంటి? నైన్ జీరో ఎయిట్ సిక్స్లో yes, nine is the larger number. కాబట్టి నైన్ని ఇక్కడ రాస్తాము. ఈ నైన్ ఫ్లాష్ కార్డ్ తీసుకున్నాము. తర్వాత bigger eight is the eight, తర్వాత ఎయిట్ని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసాము. ఆ తర్వాత బిగ్గర్ ఏంటి? సిక్స్, సిక్స్ని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసాము. ఆ తర్వాత రిమైనింగ్ డిజిట్ ఏంటి? Zero. So greatest four digit number formed with the help of the digits nine zero eight six is ఏంటి? మన ఆన్సర్ చెప్పండి ఒకసారి. Nine thousand eight hundred sixty, nine thousand eight hundred sixty. కాబట్టి ఇవి ఈ విధంగా జీరోని గ్రేటెస్ట్ నంబర్స్లో రాసేటప్పుడు మనం లాస్ట్లో రాస్తాం. ఓకే, స్మాలెస్ట్ నెంబర్ రాసేటప్పుడు మాత్రమే లీడింగ్లో అంటే స్టార్టింగ్ డిజిటే జీరో ఉండటానికి వీల్లేదు. ఒకవేళ జీరోతో స్టార్ట్ చేసి ఫోర్ డిజిట్ నెంబర్ రాస్తే అది త్రీ డిజిట్ నెంబర్ అయిపోతుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండి వీటికి ఆన్సర్స్ రాసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? ఈ ఫైవ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మనం ఇలాంటివి మరిన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దాము. మన టీచర్స్ ఇచ్చే క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దాం.
మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మ్యాక్సిమం షేర్ చేయండి. Thank you, thank you so much.